కుమారుడు విదేశాలకు వెళ్తున్నారని దిగబెట్టడానికి ఎయిర్పోర్టుకు వెళ్లానని Harish Rao రిక్వెస్ట్ చేయడంతోనే పోలీసులు 7.5 గంటల తర్వాత విచారణ ముగించారు. లేకపోతే ఆయన విచారణ ఇంకా కొనసాగేది. మధ్యంతరంగా ఆయన వెళ్లిపోయారు కాబట్టి మరోసారి విచారణకు పిలుస్తామని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. విచారణ ముగిసిన తర్వాత సిట్ చీఫ్ సజ్జనార్ చేసిన ప్రకటన కూడా అలాగే కనిపించింది. విచారణ కొనసాగుతుందని ఆయన ప్రకటించారు. Harish Rao విచారణ నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజకీయంగా చాలా వ్యాఖ్యలు చేశారు. కానీ ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితులతో టచ్ లోకి వెళ్లడం, మాట్లాడడం చేయొద్దని సిట్ సూచించింది. Harish Rao ప్రెస్ మీట్ లో తడబడుతున్న సూచనలు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. దానికి తగ్గ పరిణామాలు సిట్ విచారణలో జరిగాయని కూడా అనుకోవచ్చు. Harish Rao తో పాటు ఈటల రాజేందర్ ఫోన్లు ట్యాప్ అయినట్లుగా ఆధారాలను సిట్ బృందం Harish Rao ముందు ఉంచి ప్రశ్నించింది. అదే సమయంలో టీవీ ఛానల్ అధినేతతో కలిసి ట్యాపింగ్లు చేయించారన్న దానికి ఆధారాలను ఆయన ముందు పెట్టి ప్రశ్నించారని చెబుతున్నారు. అయితే అవన్నీ ఫేక్ అని Harish Rao వాదించి తప్పించుకునే ప్రయత్నం చేశారని అంటున్నారు. అలాంటి వాదనతో బయటపడలేదని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఈ రోజో రేపో మరోసారి Harish Rao కు నోటీసులు జారీ చేయబోతున్నారు పోలీసులు. సుప్రీంకోర్టు కొట్టేసిన కేసులో విచారణకు పిలిచారని బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేయడాన్ని సజ్జనార్ ఖండించారు. ఆ కేసు కాదని సజ్జనార్ స్పష్టం కూడా చేశారు. ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తల ఫోన్లను ట్యాప్ చేసిన కేసులో Harish Rao ను విచారణకు జరిపామని, ఈ కేసులో సుప్రీంకోర్టు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదని ఆయన గుర్తు చేశారు. తప్పుడు ప్రచారాలు చేయవద్దని కూడా అన్నారు. మొత్తంగా Harish Rao విచారణ తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులో Harish Rao విచారణ ఇంకా మిగిలే ఉందని క్లారిటీ వచ్చేసినట్లయింది.